నమస్తే, welcome to Rhythm Telugu. ఒకవైపు బంగ్లాదేశ్లోని హిందువులను కొట్టడం, వేధించడం, హింసించడం యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. అల్లరి మూకలు చేస్తున్న దాడులను ప్రభుత్వ యంత్రాంగం ప్రోత్సహించడం చాలా దారుణం. రెండు మూడు నెలలుగా హింసకాండ జరుగుతున్నప్పటికీ bangladesh ప్రభుత్వం ఇప్పటిదాకా నోరెత్తి మాట్లాడిందే లేదు. కానీ ఇప్పుడు bangladeshలో ఆహార ధాన్యాలు తగ్గిపోయేసరికి ఏమాత్రం సిగ్గుపడకుండా నోరు తెరిచి భారత్ను అన్నం కోసం అడుక్కుంటోంది. Bangladeshలో చాలా కాలంగా ఆహారం కొరత వెంటాడుతోంది. మొదటి నుండి భారతదేశమే సబ్సిడీ రేట్కి ఆహార ధాన్యాలు అందిస్తూ అక్కడ సమాజాన్ని ఆదుకుంటోంది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఆరు పాయింట్ రెండు ఐదు లక్షల టన్నుల బియ్యం కావాల్సి ఉంది. అయితే ప్రపంచ వ్యాప్తంగా ఆహార పదార్థాల ధరలు ఆకాశాన్ని అంటుతున్న వేళ అంత పెద్ద మొత్తంలో దిగుమతులు చేసుకోవడానికి bangladesh ఆర్థిక స్తోమత సరిపోదు. ఈ ఏడాది Bangladeshను కుదిపేసిన వరదల్లో పదకొండు లక్షల టన్నుల బియ్యం పాడైపోవడము ఆ దేశానికి నష్టమే కలిగించింది. ఆహార నిల్వలు తరుగుదల, పెరిగిపోతున్న ద్రవ్యోల్బణంతో bangladesh ఉక్కిరి బిక్కిరి అవుతోంది. ఇప్పుడు bangladesh ఖచ్చితంగా దిగజారవలసిన పరిస్థితి. డిసెంబర్ పదిహేడు నాటికి bangladesh దగ్గరున్న తిండి గింజల నిల్వలు పదకొండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల టన్నులకు తగ్గిపోయాయి. వాటిలో బియ్యం నిల్వలు కేవలం ఏడు పాయింట్ నాలుగు రెండు లక్షల టన్నులు మాత్రమే ఉన్నాయి. బియ్యమే ఆహారంగా ఉండే దేశానికి అది అత్యంత ప్రమాదకరమైన స్థాయి. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఆహార ధాన్యాల కోసం భారతదేశం దగ్గర bangladesh చేయి చాపాల్సిన పరిస్థితి ఏర్పడింది. భారత్ నుంచి దిగుమతి చేసుకునే బియ్యాన్ని ప్రభుత్వ ప్రయోజిత ఆహార సరఫరా కార్యక్రమాల ద్వారా ప్రజలకు పంచిపెడుతుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు పదకొండు పాయింట్ పదిహేడు లక్షల టన్నుల బియ్యాన్ని అలాంటి పథకాల ద్వారా పంచిపెట్టింది. Bangladeshకు బియ్యాన్ని భారతదేశానికి చెందిన కొన్ని సంస్థలు సరఫరా చేస్తున్నాయి. టన్నుకు నాలుగు వందల యాభై ఆరు పాయింట్ ఆరు ఏడు డాలర్ల రేటుకు బియ్యం ఇస్తున్నారు. ఇది చాలా తక్కువ ధర. నవంబర్ నెలలో Bangladeshకు సరఫరా చేసిన బియ్యానికి టన్నుకు నాలుగు వందల డెబ్బై ఏడు నుంచి నాలుగు వందల తొంభై తొమ్మిది పాయింట్ ఎనిమిది డాలర్ల వరకు చెల్లించారు. అంటే భారతీయ కంపెనీలు పెద్ద మొత్తంలోనే సబ్సిడీ ఇస్తున్నాయన్నమాట. ఇదంతా భారత ప్రభుత్వం సహకారంతోనే సాధ్యమవుతోంది. దీంతో అన్నం కోసం మరోసారి భారత్ దగ్గర bangladesh చేయి చాపుతోంది. అంత మాత్రాన అక్కడ హిందువుల మీద దాడుల్ని ఆపడానికి మాత్రం bangladesh ప్రభుత్వం ముందుకు రావడం లేదు. అయినప్పటికీ భారత్ పెద్ద మనసు చేసుకొని bangladesh ప్రజలకు ఆహార ధాన్యాలు అందించేందుకు చొరవ చూపుతోంది.